Hi everyone, welcome to Eswarivantillu vegetarian recipes. ఈరోజు మన వీడియోలో jeera paneer rice simple and tasty lunch box ఎలా చేయాలో చూద్దాం. దానికోసం పెన్నంలో ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక లో ఫ్లేమ్లో పదహైదు కాజు తరుగు వేసుకోవాలి. కలుపుతూ లో ఫ్లేమ్లో వేయించండి. కాజును ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా ఎర్రగా అయిన తర్వాత వీటిని తీసి పక్కన ఉంచండి. ఇప్పుడు ఇదే పెన్నంలో పన్నీర్ రెండు వందల గ్రాములు పన్నీర్ తరుగు వేసుకోవాలి. చూడండి, చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా ఈ విధంగా తరిగి తీసుకోండి, బాగుంటుంది. లో ఫ్లేమ్లో కలుపుతూ పన్నీర్ ఒక్క నిమిషం వేయించండి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు, లేదంటే గట్టిగా రబ్బర్లాగా అవుతుంది. చూడండి, ఒక్క నిమిషం తర్వాత వీటిని కూడా తీసి పక్కన ఉంచండి. వీటిని కూడా ప్లేటుకు తీసి పక్కన ఉంచుకోండి. చూడండి, ఇప్పుడు ఇదే పెన్నంలో మూడు స్పూన్లు నూనె వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. నూనె నెయ్యి వేడైన తర్వాత లో ఫ్లేమ్లో ఉంచండి. ఇప్పుడు రెండు స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి. తరిగిన పచ్చిమిర్చి ఆరు వేసుకోవాలి. పదహైదు కరివేపాకులు వేసి అంత ఒకసారి కలపండి. కలిపి మూత పెట్టండి. మూత పెట్టి లో ఫ్లేమ్లో వేయించండి పచ్చిమిర్చిని. చూడండి, పచ్చిమిర్చి బాగా వేగిపోయినాయి, చూసారా. ఇప్పుడు ఇందులో కడిగిన పుదీనా అరకప్పు వేసుకోవాలి. కడిగి తరిగిన కొత్తిమీర అరకప్పు వేసుకోవాలి. అంతా బాగా కలపండి. కలిపి మూత పెట్టండి. చూడండి, బాగా కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో రెండు నిమిషాలు వేయించండి. చూడండి, రెండు నిమిషాల తర్వాత పుదీనా కొత్తిమీర బాగా వేగిపోయింది. ఇప్పుడు రెండు స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. అంతా బాగా కలపండి. కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. వండిన అన్నం నాలుగు కప్పులు వేసుకోవాలి. ఉండలేమీ లేకుండా అన్నాన్ని ఒకసారి గరిటెతో బాగా కలపండి. ఇప్పుడు ఇందులో జీలకర్రను వేయించి పొడి చేసినది ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. అర స్పూన్ గరం మసాలా పొడి, ముందుగా వేయించిన కాజు ఉన్నాయి కదా అవి వేసుకోవాలి. వేయించిన పన్నీరు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి లో ఫ్లేమ్లో అన్నాన్ని అంతా మసాలాలు బాగా పట్టే విధంగా లో ఫ్లేమ్లో కలపండి. కలిపి సర్వ్ చేసుకోవడమే. చూడండి, అంతా కలిపి ఇప్పుడు తరిగిన ఉల్లిపాయలు ఇంకా నిమ్మకాయతో సర్వ్ చేసుకోండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. డిన్నర్, లంచ్ బాక్స్ మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.